Hello friends, good morning. Morning లేవగానే ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. సో నేనైతే ఒకటే బ్లౌజ్ కుట్టానమాట. ఆ బ్లౌజ్ కూడా ముందు రోజు నైట్ కట్ చేసుకున్న బ్లౌజే. ఎందుకంటే నిన్న పండగ కదా, గుడికి వెళ్ళడం రావడం అవే సరిపోతుంది. ఇంకా నేను ఒక బ్లౌజ్ కూడా కట్ చేసుకోలేదు. ఈరోజు కట్ చేసుకుని కుట్టుకోవాలి. ఇంకా ఈరోజు కట్ చేసి కుట్టాలంటే మాత్రం ఇంకా టైం బాగానే పడుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుందండి. సో ఇప్పుడైతే ఇంకా పనులు అవుతూనే ఉన్నాయి. ఇక్కడ బెండకాయ ఆయిల్ వేయకుండా ఫ్రై చేస్తున్నానండి. ఇలా చేయటం వల్ల దాంట్లో ఉన్న తడంతా పోయి జిగురు రాదనమాట. నాకు తెలియదు, ఒకరోజు ఏంటంటే ఆయిల్ వేయటం మర్చిపోయాను. ఏంటి ఆయిల్ వేయలేదు ఏంటని మళ్ళీ వేసానమాట. అప్పుడు జిగురు రాలేదు. అప్పుడు నాకు అర్థమైంది, జిగురు రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ దాంట్లో ఉన్నంత తడంతా పోవాలి కదా. తడిపోవాలంటే బాగా ఫ్రై చేసేసిన తర్వాత అప్పుడు ఆయిల్ వేసుకోవాలి. సో ఇంట్లో ఇడ్లీ పిండి అయితే ఉందండి, దోశలు వేస్తున్నాను. ఇడ్లీ పిండితో పల్చగా దోశలు రావడం అంటే కొంచెం కష్టమే, కానీ వస్తున్నాయి. మొత్తం పిల్లలకితో సహా ఒక ఐదు ఆరు దోశల వరకు అయితే వేశాను. ఇంకా పిల్లల్ని నిద్రలేపి వాళ్ళకి స్నానాలు చేపిద్దామని చెప్పేసి వాటర్ అయితే కాచాను. ఇంకా వాళ్ళు లేచారు, పిల్లలు బయట కూర్చుని ఉన్నారు. బ్రష్లు చేయించి స్నానాలు చేయించాలి. ఇంకా వీళ్ళకి తినిపించేసిన తర్వాత వాళ్ళే తినేస్తారులేండి, కానీ పక్కన ఉండాలి. రెడీ అవుతున్నారు స్కూల్కి. మీకు ఒక వీడియోలో చెప్పాను కదా, ఆన్లైన్ బిజినెస్ అనేది ఆపేస్తున్నానని. సో కొద్ది రోజులైతే ఆపేస్తానండి. కొద్ది రోజులంటే ఇంకా ఒక ఈ ఈ ఇల్లు నుంచి షిఫ్ట్ అయ్యే వరకు, తర్వాత తీసుకుంటాను. ఎందుకంటే నెక్స్ట్ మంత్ అన్నీ కూడా ఫెస్టివల్ స్టార్ట్ అయితే నాకు కూడా సెట్ కాదనమాట టైం అనేది. ఇప్పుడు ఉన్నంత వరకు క్లియర్ చేసేసుకుంటే మంచిది, లేకపోతే ప్రెషర్ ఎక్కువైపోతుంది. ఇంకా మా వాడు గేటు క్లోజ్ చేశారని వాళ్ళ డాడీ అరుస్తున్నారనమాట. సో వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసేసుకుని ఇంకా నేను స్నానం చేసి స్టార్ట్ చేయాలి. ఒక బ్లౌజు మన కస్టమర్ది ఉన్నది, వెనకాల బోట్ నెక్ అండి, లైట్గా డ్రాప్ అనమాట. సో ఆ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తాను, మన స్టిచ్చింగ్ ఛానల్ చూపిస్తాను. సో నేను ఆరబెట్టేసుకున్నాను లైనింగ్లు ముందే. అయితే డిజైనర్ బ్లౌజ్కి ఒకటి పావైనా ఉండాలండి, అప్పుడే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది. వన్ మీటర్ తోటి డిజైనర్ బ్లౌజు లైనింగ్తో అయితే కష్టం, ఖచ్చితంగా మనం తీసుకోవాలన్నమాట. ఒరిజినల్ క్లాత్ చూపిస్తాను. వెనకాల చిన్న లీఫ్ మోడల్ వస్తుందండి, మనకి ఆకు షేప్ ఎలా వస్తుంది అలాగా. ఇది ఒరిజినల్ అనమాట. ఇప్పుడు దీన్ని రెండింటిని నేను ఐరన్ చేసి పెట్టుకుంటాను, ఫినిషింగ్ అప్ నీట్గా ఉంటుంది. ఐరన్ బాక్స్ డీటెయిల్స్ అడుగుతున్నారు కదా, ఇది వచ్చేసి బజాజ్ ఎలక్ట్రానిక్ ఐరన్ అండి. సో చాలా రకాలుగా ఉంటున్నాయి అక్క అంటున్నారు. ఇప్పుడు నేను ఇక్కడ ఉంది చూసారు, దాని స్క్రీన్ షాట్ అంటే నేను బజాజ్ ఎలక్ట్రానిక్ అని టైప్ చేస్తే వచ్చేస్తుందండి. సో దాంట్లో ఈ మోడల్ తీసుకోండి, సరిపోతుంది. సో ఇది ముందుగానే పిండి ఆరబెట్టేసాం కాబట్టి కొంచెం సింక్ అయ్యి ఇలాగా అటు ఇటుగా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకోవాలి మనం. చూడండి ఎలాగైతే చేస్తున్నానో అలాగా ఇలాగ సాగదీస్తే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా నీట్గా సాగదీయాలి.
ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా ఐరన్ చేసేసుకోవాలి. సో నేను ఐరన్ ఎలా చేస్తున్నానో అలాగా ఐరన్ చేసుకోవడం వల్ల ఫినిషింగ్ అనేది బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా నీట్గా చూడండి, ఇలా నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది లుక్ బాగుంటుంది అనమాట. ఇక్కడ కూడా అంతే, ఇలాగా చూడండి ఎంత నీట్గా వస్తుందో అలా వస్తుంది. మరి నిన్న వర్క్ ఏం చేయలేదు కదా, ఈరోజు అంతా కటింగ్ చేసుకుని మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకోవాలి. అయితే ఎప్పటి వరకు ఈ బ్లౌజులు అవుతాయో నాకు డౌట్ అనమాట. ముందే కట్ చేసుకుని నీట్గా పెట్టేసుకుంటే అయిపోను. చూడండి ఇక్కడ నేను బార్డర్ అనేది నీట్గా లేదు, దానికోసం ఐరన్ చేస్తున్నాను. ఇలా ఐరన్ చేసేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి అయిపోయిందండి. ఇప్పుడు నేను ఏం చేయాలంటే వీటిని కట్ చేసుకుని పెట్టుకుంటాను. అయితే మన స్టిచ్చింగ్ ఛానల్కి వీడియో కావాలి కదా, దానికోసం అయితే వీడియో పోస్ట్ చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి.